శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 140వ భాగము. రావణ ప్రలోభానికి ఏమాత్రము లొంగని సీతాదేవి తనకు రావణునికి మధ్య గడ్డిపోచ నుంచి నిర్భయంగా ప్రత్యుత్తరమిచ్చింది. సీతాదేవి తనకు రావణునికి మధ్య గడ్డిపోచను అడ్డువేసింది. స్థిరమైన ధర్మసేతువు వంటి దశరథ మహారాజు యొక్క పుత్రుడు శ్రీరాముడు. అతడు మూడు లోకాలలో కూడా విఖ్యాతుడైన ధర్మాత్ముడు. ఆయన మహాపరాక్రమ సంపన్నుడు. ఆయనే నా భర్త, నా దైవము కూడా. ఆయన తమ్ముడు లక్ష్మణుడు బలపరాక్రమాలలో అన్నతో సమానమైనవాడు. వారిద్దరూ నీ ప్రాణాలను అపహరించక మానరు. ఇక నీ రాక్షస బలమంటావా? వారెంత, వారి బలమెంత? గరుత్మంతుని ముందు పాముల వంటి వారు వారు. యూపమునకు కట్టుబడిన పశువు వలె ససైన్యంగా నీవు రాముని చేతిలో మరణింపక తప్పదు. అంతవరకు కూడా అవసరము లేదు. రాముడొక్కసారి ఆగ్రహంతో చూస్తే చాలు, నీవు భస్మమైపోతావు. ఆయన చంద్రుని ఆకాశం నుండి భూమిపై పడగొట్టగలడు. సముద్రాన్ని ఎండింపజేస్తాడు. నన్ను రక్షింపజాలడా? నీ మూలంగా లంకానగర స్త్రీలందరూ విధవలవుతారు. బ్రాహ్మణ మంత్ర పవిత్రమైన యజ్ఞవేది ఇతరులకు ఉపయోగార్హమవుతుందా? రాజహంస కాకిని వరిస్తుందా? అలాగే శ్రీరాముని ధర్మపత్నినైన నేను నిన్ను తాకుటకు కూడా అంగీకరింపను. ఇక నా శరీరము నీ వశమైనదంటావా? దానిని బంధించు, చంపి తిను అని వైదేహి ఆగ్రహంతో కఠినోక్తులను పలికింది. రావణుడు ఆమెను ఇంకా ప్రలోభ పెట్టదలచలేదు. కాని మృత్యుభయాన్ని కలిగించాలనుకొని సీత, నా మాట కూడా విను. నీకు 12 నెలల గడువిస్తున్నాను. ఆ లోపల నన్ను అంగీకరించలేదనుకో, వంటవాళ్లు నిన్ను ముక్కలు ముక్కలుగా ఖండించి నా ప్రాతర్భోజనానికి పంపుతారు అని భయంకరంగా పలికాడు. అక్కడ ఉండే భయంకర రాక్షస స్త్రీలను పిలిచి, రక్తమాంస భోజనులైన మీరు ఈమె మొండితనాన్ని మాన్పించండి. అంతఃపురం నుండి ఈమెను అశోకవనానికి తీసుకొని వెళ్ళండి. అక్కడ ఆమెను జాగ్రత్తగా కాపలా కాయండి అని ఆజ్ఞాపించాడు. రాజాజ్ఞను అనుసరించి భయంకరులైన ఆ రాక్షస స్త్రీలు సీతాదేవిని అనేక విధాల హింసింపసాగారు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.